చూద్దాం. యోహాను సువార్త పదమూడవ అధ్యాయం పన్నెండవ వచనం నుంచి మనం చదువుకుందాం. వారి పాదములు కడిగి తన పై వస్త్రము వేసుకుని తర్వాత ఆయన మరలా కూర్చుండి, నేను మీకు చేసిన పని మీకు తెలిసినదా? బోధకుడనియు ప్రభువనియు మీరు నన్ను పిలుచుచున్నారు. నేను మీకు బోధకుడను ప్రభువును గనుక మీరిట్లు పిలుచుట న్యాయమే. కాబట్టి ప్రభువును బోధకుడనైన నేను మీ పాదములు కడిగిన ఎడల మీరు ఒకరి పాదములను ఒకరు కడగవలసినదే. చాలమ్మ. ప్రభువును బోధకుడనైన నేను మీ పాదములు కడిగిన ఎడల మీరు ఒకరి పాదములను ఒకరు కడగగలరు అనుందా? కడగవలసినదే. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఇది దేవుని మందిరములో చాలా విశిష్టమైన కార్యక్రమం. ఇది జీవము గల దేవుని సంఘములో చాలా విలువైనది ఈ కార్యక్రమం. ఈనాడు సంఘాలలో ఇది కనబడట్లా. ఈనాడు సంఘాలలో ఇది కనబడట్లా, ఎవరు కూడా ఇష్టపడట్లా. అందుకే ఈ కార్యక్రమం ఈనాడు అదృశ్యంగా ఉందన్నమాట, కనబడకుండా ఉంది. కానీ ప్రభు మనకు నేర్పించిన గొప్ప సత్యం ఏంటంటే, ప్రియ దేవుని బిడ్డలారా, మీరు జీవము గల దేవుని సంఘములో, జీవము గల దేవుని సంఘములో ఒకరినొకరు తగ్గించుకొని ఉండవలసినదే. ఇందులో ఎవరు కూడా గొప్పవారని, తక్కువవారని, లేనివారని, ఉన్నవారని లేదు, అందరూ సమానమే. ఎవరైనా గొప్పవారుగా ఉండగోరితే వాడు మొదట ఎలా ఉండాలంట? దాసుడిగా ఉండాలి. చెప్పండి, దాసుడిగా, సేవకునిగా ఉండాలి. గొప్పవాడిగా ఉండగోరకూడదు. నేను గొప్పవాడిని అన్న అసలు ఆలోచన కూడా రాకూడదు. ప్రతి దేవుని బిడ్డలారా, యేసు ప్రభు వారి శిష్యులలో ఎప్పుడు కూడా ఒక సందేహం వస్తూ ఉండేది, మనలో ఎవరు గొప్ప, మనలో ఎవరు గొప్ప అనేటువంటి ఒక ప్రశ్న వారి జీవితంలో వస్తూ ఉండేది. ప్రతి దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిలో నేను గొప్ప అని ఎవరైతే అనుకుంటారో ఖచ్చితంగా వారు తగ్గించబడతారు. మనము దేవుని సన్నిధికి వచ్చేది మన లెవెల్ చూపించడం కోసం కాదు, మన స్థాయి మన హోదా చూపించడం కోసం కాదు వచ్చేది.
మనల్ని మనము దేవునికి సిద్ధపరచుకున్న ఒక వధువుగా, తగ్గించుకున్న ఒక విశ్వాసిగా దేవునికి మనం కనపరుచుకోవడం కోసం రావాలి. ప్రతి దేవుని బిడ్డలారా, తగ్గించుకున్నవాడు హెచ్చించబడతాడు, హెచ్చించుకున్నవాడు తగ్గించబడతాడు. నేను దీవించబడాలి అని కోరుకుంటే ఖచ్చితంగా నువ్వు తగ్గించుకోవాల్సిందే. ఇక్కడ ప్రభు అంటున్నాడు, నేను మీకు చేసిన పని మీకు తెలిసినదా? పన్నెండవ వచనం మనం చూస్తున్నాం, మీకు తెలిసినదా? ఏం చేశాడైనా? పన్నెండవ వచనం, వారి పాదములు కడిగెను. వినండి, వారి పాదములు కడిగెను. కొన్ని సందర్భాల్లో మనము ఎవరైనా చూడక ఒకరి కాలు తగిలిందనుకో పొరపాటున, ఎలా చూస్తాం? ఎలా చూస్తాం మనం? అంటే మనం ఒక హెచ్చు స్థాయిలో ఆలోచన చేస్తూ ఉంటాం. ప్రతి దేవుని బిడ్డలారా, ఒకరి పాదాలు ఒకరు కడగవలసినదే అని ప్రభు మనకు నేర్పించాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇందులో ఎడం పాదం గొప్పదా కుడి పాదం గొప్పదా అని చెప్పి అనుకోవద్దు. పెళ్లి కూతురు కొత్త ఇంట్లోకి వచ్చేటప్పుడు ఏ పాదం పెట్టి రావాలంటారు? ఏమ్మా, కుడి పాదం ఎడం పాదమా? ఏ ఆ రెండింటికి తేడా ఏంటి? ఒకటి అందంగా ఒకటి అందవిహీనంగా ఉంటుందా? ప్రతి దేవుని బిడ్డలారా, ఇవి కొన్ని మనుషులు కల్పించిన పద్ధతులు అన్నమాట ఇవన్నీ కూడా. అమ్మమ్మ కుడి పాదం పెట్టి లోపల రమ్మంటారు. ప్రతి దేవుని బిడ్డలారా, అది కూడా దేహంలో ఒక భాగమే. ఏది? ఎడమ పాదం కూడా దేహంలో ఒక భాగమే. కాబట్టి ఇందులో ఏది గొప్ప ఏది తక్కువ అనేది లేదు. ఎడమ పాదానికి గాయం తగిలితే కుడి పాదం కూడా బాధపడుద్ది. ఏమ్మా మీకు ఒకవేళ ఎడమ పాదానికి ముళ్ళు గుచ్చుకుంది గుచ్చుకుంది ఎడమ పాదానికి కుడికాలు బాగా బాగానే ఉంది అనేసి మనం పొలానికి వెళ్తామా? వెళ్ళం. ఎందుకని? ఎడమ పాదము నొప్పితో బాధపడుతూ ఉంటే కుడి పాదం కూడా దేహమంతా కూడా కదా బాధపడతా ఉంటుంది. ప్రియ దేవుని బిడ్డలారా, కాబట్టి ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, ఇందులో ఎవరు కూడా ఎక్కువ తక్కువ అనేది ఉండకూడదు, అసలు ఆలోచన కూడా రాకూడదు. ఎందుకంటే దేవాది దేవుని కుమారుడైన యేసు ప్రభు వారే ఏం చేశారు? వారి పాదములు కడిగెను. హల్లెలూయా. వారి పాదములు కడిగాడంటే దేవుని సన్నిధిలో ఎంతగా తగ్గించుకోవాలో మనం అర్థం చేసుకోవాలి. ఎంతగా మనం తగ్గించుకోవాలో మనం అర్థం చేసుకోవాలి. ప్రతి దేవుని బిడ్డలారా, రిక్తుడిగా వచ్చిన వాక్యం సెలవిస్తుంది. ఎలా వచ్చి చెప్పినా? రిక్తుడిగా దాసుని స్వరూపము ధరించుకుని రిక్తునిగా అంటే ఎంతగా తగ్గించుకున్నాడంటే అంతగా.
అలా తగ్గించుకుంటేనే పరలోకము అని అర్థమవుతుంది మనకి. అలా తగ్గించుకోవాలి. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, వారి పాదములు కడిగి తన పై వస్త్రము వేసుకుని తర్వాత ఆయన మరలా కూర్చుని, నేను మీకు చేసినది తెలిసినదా? మీరు నన్ను ఏమని పిలుస్తున్నారు? బోధకుడని, ప్రభు అని మీరు పిలుస్తున్నారు కదా. నేను మీకు బోధకుడనే, నేను మీకు ప్రభువునే, మీరు ఇట్లు పిలుచుట న్యాయమే. కాబట్టి ప్రభువును బోధకుడునైన నేను మీ పాదములు కడిగిన ఎడల మీరు ఒకరి పాదములు ఒకరు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఎవరికి దక్కని భాగ్యం దేవుడు మనకిచ్చాడు. హల్లెలూయా. ప్రభు మనకు నేర్పించాడు తగ్గింపు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇది మనము ఉన్నంతకాలము కూడా ఈ క్రమాన్ని కలిగి ఉండవలసినదే. చూడండి, పదిహేడవ వచనంలో ప్రభు అంటాడు, ఈ సంగతులు మీరు ఎరుగుదురు గనక వీటిని చేసిన ఎడల, వేటిని? పాదములు. మీరు ఎక్కడైనా మీరు చూసారా ఈ ఈ కార్యక్రమం? ఏ గుళ్ళోనైనా చూసారా? కనబడతల్లా, ఎక్కడో రేరుగా ఉంది, ఎక్కడో రేరుగా ఉంది. కొన్ని సంఘాల్లో పరలోక ప్రార్థన లేదు. చెప్పండి, ఎందుకు లేదు తెలుసా మీకు? పరలోక ప్రార్థన ఎందుకు లేదయ్యా అంటే కొన్ని సంఘాల్లో ఆ ప్రార్థన ఎత్తేశారు. ఎందుకు లేదయ్యా అంటే, మా ఎడల అపరాధం చేసిన వారిని మేము క్షమించిన ప్రకారము మీరు మా అపరాధాలు క్షమించిన, మేము ఎలా క్షమిస్తామో మీరు మమ్మలను అలా క్షమించండి అయ్యా అని అడుగుతున్నాం. కాబట్టి అమ్మ, ఎందుకు మనకు మనమే తీర్పు తీర్చుకుంటున్నాం? మనం క్షమించలేమో, మనం క్షమించలేనప్పుడు దేవుడు మనల్ని ఎలా క్షమిస్తాడు అని అసలు ఈ ప్రార్థనే ఎత్తేశారు. ఇంకొన్ని సంఘాల్లో ప్రతి దేవుని బిడ్డలారా, వాళ్ళ పాదాలు నేను పట్టుకోవడం ఏంటి, వాళ్ళ కాళ్ళు నేను పట్టుకోవడం ఏంటి, నా రేంజ్ ఏంటి, నా స్థాయి ఏంటి, నా హోదా ఏంటి, అసలు నేను వాళ్ళ దగ్గర తగ్గించుకోవడం ఏంటి, వాళ్ళ దగ్గర వంగి వాళ్ళ వాళ్ళ పాదాలు నేను కడగటం ఏంటి అనుకొని కొన్ని సంఘాల్లో ఇది ఎత్తేశారు. ఏది? ఒకరి పాదాలు ఒకరు కడగటం. కానీ ఎవరు ధన్యులంట? ఎవరు ధన్యులు? వీటిని చేసిన వారు ధన్యులు. హల్లెలూయా. వీటిని చేసిన వారు ధన్యులు. మన యజమానుడు, మన ప్రభువు, మన గురువు చేశాడు. ఆయనకంటే మనం గొప్పవాళ్ళం కాదు. ఆయనే చేసినప్పుడు మనం ఎందుకు చేయకూడదు? ఖచ్చితంగా చేయవలసినదే అని ప్రభు సెలవిచ్చాడు. మీరు ఒకరి పాదములు ఒకరు కడగవలసినదే. హల్లెలూయా. మనలో ఎటువంటి భేదాలు ఉండకూడదు. ఎవరైనా నేను గొప్పవాడిని అనుకుంటే మొదటగా వారు దాసులుగా ఉండాలంటున్నాడు. అంటే అంతగా తగ్గించుకోవాలంటున్నాడు. అంటే పరలోకం ఊరిన వస్తుంది అనుకుంటున్నారా? పరలోకం ఊరిన వస్తుందా? రాదు ప్రియ దేవుని బిడ్డలారా. చాలామంది ప్రభువును నమ్ముకుంటే చాలు వెంటనే వచ్చేస్తుంది అనుకుంటున్నారు. కానీ అది ఎక్కడో మీరు భ్రమల్లో ఉన్నట్టు. మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయంలో ఒకటో వచనం మనం చూస్తున్నాం. మత్తయి సువార్త పద్దెనిమిది ఒకటిలో చదవండి అమ్మా. పరలోక రాజ్యంలో ఎవడు గొప్పవాడని అడుగగా ఆయన ఒక చిన్న బిడ్డను తన యొద్దకు పిలిచి వారి మధ్యను నిలవబెట్టి ఇట్లనెను, మీరు మార్పు నొంది మీరు మార్పు నొంది బిడ్డల వంటి వారైతే గాని పరలోక రాజ్యంలో ప్రవేశింపరని. దీనిని బట్టి ఆలోచన చేస్తే ఎంతమంది పరలోకానికి వెళ్తారు చెప్పండి? మన భక్తి దేనికమ్మా? ఈ లోకంలో మేడలు మిద్దెలు కట్టుకోవడానికి, ఈ లోకంలో బాగా ఉన్నతమైన స్థాయిలకు రావడానికి, అందుకోసం మన భక్తి. ఈ లోకంలో ఒక మంచి పొజిషన్లో ఉండటానికి, అన్ని సమృద్ధిగా ఉండటానికి దేవుడు ఇస్తాడని నమ్మకం, ఇదేనా భక్తి అంటే? అందుకేనా మనం చేసేది భక్తి? ప్రతి దేవుని బిడ్డలారా, the final conclusion is, ముగింపు ఏంటంటే మన భక్తి మనల్ని పరలోకానికి చేర్చాలి. మన భక్తి మనల్ని పరలోకానికి చేర్చకపోతే చివరికి మనం వెర్రివారం అయిపోతాం. ఇక్కడ ప్రభు అంటున్నాడు, మీరు మార్పు నొంది బిడ్డల వంటి వారవ్వాలి. హల్లెలూయా. బిడ్డలు ఎలా ఉంటారు చెప్పండి? పసి బిడ్డలు ఎలా ఉంటారు? వారు ఇప్పుడు అరుచుకుంటారు, కాసేపటికి కాసేపటికి వాళ్ళు ఏమవుతారు? మళ్ళీ కలిసిపోతారు. అంటే వారు పొర వారి మనస్సులో ఎటువంటి పొరపక్షాలు ఉండవు, ఎటువంటి ద్వేషాలు కానీ తారతమ్యాలు కానీ ఉండవు. వాళ్ళు వెంటనే మర్చిపోయి కలిసిపోతారు. కొన్ని సందర్భాలు చూడండి, చిన్నపిల్లలు ఆడుకుంటూ ఒకవేళ బహుశా వారు పొరపాటును తనుకున్నారనుకో, పెద్దోళ్ళు వచ్చి గొడవ ఆడుకుంటారు. మీ పిల్లలు మీరు కంట్రోల్లో పెట్టుకోండి, మీ పిల్లలు మీరు కంట్రోల్లో పెట్టుకోండి అనేసి ఇట్లా వాళ్ళు పెద్ద పెద్దోళ్ళు వారు అవివేకులై అజ్ఞానవంతులుగా తగులు ఆడుకుంటారు. వారు తగులు ఆడుకున్న కాసేపట్లో మళ్ళీ వా పిల్లలిద్దరూ కలిసిపోతున్నారు, చివరికి వీళ్ళు వేరే అయిపోతున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని బిడ్డల మనస్సులో ఎప్పుడు కూడా ఎటువంటి పొరపక్షాలు ఉండకూడదు. అలా ఉంటేనే, పొరపక్షాలు లేని వారుగా ఉంటేనే మీకు పరలోకము, లేకపోతే లేదు అని స్వయంగా ప్రభువు చెబుతున్నాడు. మీరు మార్పు నొంది బిడ్డల వంటి వారైతే కానీ పరలోక రాజ్యంలో ప్రవేశింపరు నిశ్చయముగా. ఇందులో ఏం లేదు, ముక్కుసూటిగా మాట్లాడుతున్నాడు, దాపరికంగా లేదైనా. ఆయన మాట్లాడిన కొన్ని సందర్భాల్లో దాపరికాలు లేవు, మొహాటాలు లేవు. కనాఖండితముగా హెచ్చరిస్తాడు, గద్దిస్తాడు. మొహాటం లేని బోధకుడు అని ప్రభువుకు పేరు. చెప్పండి, ఏ బోధకుడైనా మొహమాటం లేని బోధకుడు అంటే కొంత కొంతమంది ముఖస్థుతి కోసం వాక్యం చెప్తారు, ముఖస్థుతి కోసం. అసలు ఎప్పుడు కూడా ప్రభు అలా చేయడు. మొహమాటం లేక ఇదిగో మీరు మార్పు నొంది బిడ్డల వంటి వారైతే తప్ప మీరు పరలోక రాజ్యంలో ప్రవేశింపరు అని డైరెక్ట్గా ముక్కుసూటిగా చెప్పేశాడు. ఎంతమందికి అర్థమవుతుంది? ఇప్పుడు మనం గమనించుకోవాల్సిన విషయం ఏంటంటే, నేను పరలోకానికి వెళతానా అని ప్రశ్న వేసుకోవాలి. ఎవరికి వాళ్ళే, నేను చనిపోతే పరలోకానికి వెళతానా?
ప్రతి దేవుని బిడ్డలారా, ఒకప్పుడు మనకి అర్హత లేదు, ఒకప్పుడు మనకి యోగ్యత లేదు. కానీ ప్రభువు ఈ లోకానికి ఎందుకు వచ్చాడంటే అర్హత లేని మనలను అర్హులుగా, యోగ్యత లేని మనల్ని యోగ్యులుగా ఆయన సన్నిధిలో దేవుని ఎదుట నిలబెట్టడం కోసమే ఆయన ఈ లోకానికి వచ్చాడు. అర్థమవుతుంది అన్నవాళ్ళు చెప్పండి హల్లెలూయా. లోకములో మనకంటే ఎంతోమంది ఉన్నారు ఘనులు, కానీ అందరికీ దక్కని భాగ్యం ప్రభు మనకిచ్చాడు, దేవుడు మనకిచ్చాడు. ప్రతి దేవుని బిడ్డలారా, ఆ వాక్యాన్ని ఎవరైతే అర్థం చేసుకొని జీవితాన్ని కట్టుకుంటారో, సరి చేసుకుంటారో పరలోక రాజ్యం వారిది. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు. ప్రతి దేవుని బిడ్డలారా, ఆత్మ విషయమై ఎంతమందిలో తగ్గింపు ఉంది. పైకి దీనులుగా మాట్లాడుతూ కొంతమంది లోపట అతిశయముతో ఉంటారు. అది దేవునికి నచ్చదు. పైకి దీనత్వంగా మాట్లాడతారు, లోపట అంతా కూడా అతిశయమే. ఆఫ్టర్ ఆల్ వీడెంత, ఆఫ్టర్ ఆల్ వీళ్ళెంత అనే పరిస్థితి అన్నమాట. అసలు ఎప్పుడు కూడా అది అలా ఆలోచన చేయకూడదు అని వాక్యం హెచ్చరిస్తూ ఉంది. ఈరోజు నువ్వు ఎవరినైతే ఆఫ్టర్ ఆల్ వీళ్ళెంత అనుకుంటావో వాళ్ళనే దేవుడు నీ ముందు నువ్వు చూస్తూ ఉండగానే గొప్ప వాళ్ళని చేస్తాడో. నువ్వు వెర్రివాడు నువ్వు వెర్రివాడు అవుతావు, వెర్రిదాని అవుతావు. అర్థమవుతుంది అన్న వాళ్ళు చెప్పండి హల్లెలూయా. కాబట్టి ఎవరిని కూడా మన దృష్టిలో ఎవరిని కూడా చులకనగా చూడకూడదు, ఎవరిని చులకనగా చూడకూడదు. నాకుంది అని ఎప్పుడు కూడా మనసులో అనుకోవద్దు. ఎవరినైతే మనము చులకనగా చూస్తామో దేవుడు వారినే కదా నీ ముందు గొప్పవారిగా నిలబెడితే రేపు నీవు సిగ్గుతో తలదించుకునే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఎవరిని కూడా చులకనగా చూడొద్దు. వాక్యం సెలవిస్తూ ఉంది, మనం అంతా ఒకటే అనేటువంటి భావనతో, ఆ ఉద్దేశంతో మనం ఉండాలి. ఒకరి పాదాలు ఒకరు కడగాల్సిందే. హల్లెలూయా. రెండవది, ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని బిడ్డలుగా మీరు ముద్రించబడాలి అంటే, దేవుని బిడ్డలుగా దేవుని సన్నిధిలో మీరు గుర్తించబడాలి అంటే, లూకా సువార్తలో మనం చూస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఆరవ అధ్యాయంలో ఇది చాలా విలువైనది. క్రైస్తవ జీవితంలో ఇది ఎంతో విలువైనదిగా మనం చూస్తూ ఉన్నాం. మత్తయి లూకా సువార్త ఆరవ అధ్యాయంలో ముప్పై ఎనిమిదవ వచనం, క్షమించుడి అప్పుడు మీరు క్షమించబడుదురు. హల్లెలూయా. క్షమాగుణం నేర్చుకోవాలి. క్షమాగుణం కాళ్ళు కడిగే దగ్గర కూడా వేరియేషన్స్ ఉండకూడదు, వేరియేషన్స్ ఉండకూడదు. మత్తయి సువార్తలో మనం చూస్తున్నాం, ఆరు ఐదు ఆరు అధ్యాయాలు మనం చూస్తున్నాం. అక్కడ ఏముందంటే, మొదటగా మీరు నీ ప్రతివాదితో సమాధాన పడండి.
నీ అర్పణ అక్కడ వదిలిపెట్టి మొదటగా నువ్వు వెళ్ళి నీ ప్రతివాదితో సమాధానపడు, నీ సహోదరునితో సమాధానపడు, అటు తర్వాత నీవు వచ్చి అర్పణ అర్పించు. ప్రతి దేవుని బిడ్డలు క్షమించు, అప్పుడు మీరు క్షమించబడతారు. అది అందరికీ అబ్బదో, ఉన్నతమైన మనసు కలిగిన వారికి అర్థమైంది. పెద్ద మనసు ఉన్న వాళ్ళకి అది సాధ్యము, ఇరుకు మనసు ఉన్న వాళ్ళకి సాధ్యము కాదు. ఇరుకు మనసు ఉన్నంత కాలము నువ్వు ఎప్పటికీ ఎదగలేవు, గుర్తుపెట్టుకు ఈ మాట. ఇరుకు మనసు ఉన్నంత కాలము నువ్వు జీవితంలో ఎప్పటికీ నువ్వు పైకి రావు, రాలేవు. నీ మనసు విశాల మనసుగా ఉండాలి. యేసు ప్రభు వారిని అన్ని రకాలుగా చిత్రహింసలు పెట్టి యేసు ప్రభు వారిని సిలువలో చంపిన తర్వాత, వినండి, చంపే ముందు యేసు ప్రభు వారు చనిపోయే ముందు వారి కోసము ఏమని ప్రార్థన చేశాడు? తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరికి తెలియదయ్యా, వీరిని క్షమించు అన్నాడు. అంటే చనిపోయే వరకు కూడా మనలో ఉండవలసిన గుణము ఏదయ్యా అంటే క్షమాగుణం. క్షమాగుణము లేకుండా మనసులో పొరపక్షాలు పెట్టుకుంటే నువ్వు ఎప్పటికీ ఎదగలేవు. ఆత్మీయంగా నువ్వు ఎదగాలంటే, ఆత్మ సంబంధిగా నువ్వు ఎదగాలంటే ప్రియ దేవుని బిడ్డలారా, క్షమాగుణము అలవర్చుకోవాలి. క్షమాగుణము, క్షమించయ్యా. ప్రియ దేవుని బిడ్డలారా, కొన్ని దేశాల్లో ఏదైనా పొరపాటు జరిగితే వారు వెంటనే ఒక మాట అంటారు. చెప్పండి, ఏం మాట అది? I'm sorry, I'm sorry అంటారు. కానీ మనం ఇండియా వాళ్ళకి ఆ మాట రాదు, తక్కువ మందికి వస్తుంది. ఏ నువ్వే చూసుకుని పోవచ్చుగా, నువ్వే చూసుకుని పోవచ్చుగా, ఎదుటి మనిషి మీదే రాయి విసరటం నేర్చుకుంటారు. Sorry brother, sorry sister, I'm sorry అనే మాట రాదు. కానీ ఆ మాట అలవాటు చేసుకుంటే నువ్వు ఎంతగా క్షమి క్షమిస్తావో నువ్వంతగా ఆనందపడతావో. హల్లెలూయా. నువ్వంతగా ఎదుగుతావో, నీ ఔన్నత్యము లోకానికి తెలిసింది, నీలో ఉన్న గొప్పతనము లోకానికి తెలిసింది. హల్లెలూయా. యేసు ప్రభు వారు తన మొదటి ప్రసంగంలో ఒక మాట చెప్పాడు, మిమ్మల్ని ఎవరైనా కుడి చెంప మీద కొడితే ఎడమ చెంప చూపించనని. ఆ ఒక్క మాట పట్టుకున్నాడు ఎవరో? గాంధీ తాత. ఏమయ్యాడు? మహాత్ముడైపోయాడు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఒక్క మాట అతని జీవితాన్ని మార్చేసింది, మహాత్ముడు చేసింది ఒక్క మాట. బైబిల్లో ఎన్నో మాటలు ఉన్నాయి, నువ్వు ఎన్ని మాటలు పట్టుకున్నావు చెప్పండి? ఒక్క మాట పట్టుకున్నందుకే అతను మహాత్ముడైపోయాడు. నీ కుడి చెంప మీద కొడితే ఎడమ చెంప చూపించు, ఒకవేళ ఎడమ చెంప మీద కొడితే కుడి చెంప చూపించు. ఆ ఒక్క సూత్రం అహింసా మార్గాన్ని ఎన్నుకున్నాడు, దేశంలో మహాత్ముడైపోయాడు, ప్రపంచంలో గుర్తింపు పొందాడు.
దేవుని మాటలు గట్టిగా పట్టుకుని ఖచ్చితంగా వారు గొప్ప వాళ్ళు అవుతారు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. పైకి దీనత్వంగా మాట్లాడి లోపటను గనక ఒకవేళ అతిశయము కలిగి ఉంటే నువ్వు ఎప్పటికీ ఎదగలేవు, గొప్పవానిగా మారలేవు. గొప్పవాడంటే ఈ లోకంలో ఆస్తి పాస్తులు సంపాదించడమే గొప్పవాడు కాదు, గొప్పతనం కాదు. నీ మనస్సు కూడా ఎదగాలి, నీ మనస్సు కూడా వికసించాలి. మదర్ తెరీసా గురించి ఒక చక్కటి ఒక సామెత ఒకటి వచ్చింది. ఏంటి చెప్పండి అది? ఏంటమ్మది? పువ్వు పుట్టగానే పరిమళించు అని. పువ్వు పుట్టగానే అంటే ఆమెకు బాల్యములోనే ఎదుటి వారిని ప్రేమించే గుణము, ఎదుటి వారికి సహాయం చేసే గుణము ఆమెలో మొదలైంది. పువ్వు పుట్టగానే పరిమళించును అంటే క్రైస్తవ జీవితం ఎప్పటికీ తోటి వారికి, ఇతరులకు పరిమళ వాసనగా ఉండాలి, ఉండునుగాక. చెప్పు, ఎలా ఉండాలి? పరిమళ వాసనగా ఉండాలి. అసలు ప్రార్థన చేసేవాళ్ళంటే ఇలా ఉండాలి అనేటువంటి పేరు తెచ్చుకోవాలి. అమ్మో వాళ్ళ అది అదే ఇది ఇదే అన్నట్టు ఉండకూడదు. ఒకరు పాదాలు ఒకరు కడగవలసినదే. ఇలా చేస్తే మీరు ధన్యులు అవుతారంటాడు. ప్రియ దేవుని బిడ్డలారా, పరిశీలన చేసుకుందాం. ఒకవేళ మనలో ఇంకా ఆ హెచ్చు ఆ హెచ్చింపు, ఆ అతిశయము ఒకవేళ ఉన్నవేమో వాటిని తీసేసుకోవాలి. ఎవరిని కూడా చులకనగా చూడొద్దు. నువ్వు చులకనగా చూస్తే ఖచ్చితంగా దేవుడు వారిని గొప్పవారిగా చేస్తే నీ పరిస్థితి ఎలా ఉంటుంది? మనకి ఒక తెలుగులో ఒక సామెత ఒకటి ఉంది, నవ్విన నా ఆప్షన్ చెప్పండి అంటే ఏంటమ్మా అర్థం? ఏది పండదు అనుకుంటామో, ఏ పొలాన్ని చూసి నవ్వుకుంటామో, చివరికి ఆ పొలము బాగా పండినప్పుడు మనమే తలదించుకుంటాం. అట్లాంటి పరిస్థితి రాకూడదు. ఎవరిని కూడా తక్కువ చూపు చూడకూడదు. యేసు ప్రభు వారు ఎంత ప్రేమ గలవాడంటే, ఒక కుష్ఠరోగి వచ్చి, ప్రభువా నీకు ఇష్టమైతే నన్ను శుద్ధినిగా చెయ్యి అంటే ప్రభు ఏం చేశాడు? ఏయ్ నువ్వు అక్కడే దూరంగా ఉండు, నువ్వు అక్కడే ఉండి నేను బాగు చేస్తా కానీ అన్నాడా? అట్లా ఏమన్నాడు? వానిని ముట్టి వానిని ముట్టి నాకు ఇష్టమే అన్నాడు. ప్రతి దేవుని బిడ్డలారా, అంటే ఆయన ప్రేమ ఎంత గొప్పదో చూడండి. నాకు ఇష్టమే, వానిని ముట్టి నాకు ఇష్టమే అంటే ఎటువంటి వారినైనా హక్కును చేర్చుకునే మనసు, ఎటువంటి వారినైనా ప్రేమించే మనసు ఆయనకు ఉంది. ఒక స్త్రీ వ్యభిచారం చేస్తూ పట్టుబడింది, తీసుకొచ్చారు. ప్రభా మరి ఏమి ఇలా చేసింది, ఏం చేద్దాం? సరే అదంతా అయిపోయింది. మీలో పాపం లేనివాడు ఎవడో మొదట ఆమె మీద రాయి వేసరొచ్చు అన్నాడు. వాళ్ళు వెళ్ళిపోయారు. తర్వాత అన్నాడమ్మా, నేను నీకు శిక్ష విధింపను, ఎన్నడూ పాపం చేయొద్దు. అంతకంటే ప్రేమామూర్తి, త్యాగమూర్తి ఈ లోకంలో ఇంకెవరైనా ఉన్నారా? అంటే అందరినీ ప్రేమించండి, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు. మన ఈ మధ్యన కొన్ని వీడియోస్ వచ్చాయి. కొంతమంది నాయకులు ఎదుట ఉన్నటువంటి మనిషిని ముట్టుకోకుండా, వారిని దగ్గర రాకుండా ఇలా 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 అంటున్నారు. How they become leaders? వాళ్ళు ఎలా నాయకులు అవుతారు?
వారు ఎలా పెద్దవాళ్ళు అవుతారు? మనిషిని మనిషిగా ప్రేమించలేని వాడు ఎలా గొప్పవాళ్ళు అవుతారు? వారి మనస్సు ఇరుకు మనస్సు. అందుకని అపోస్తలుడైన యోహాను అంటాడు, మీరు ఎదుట ఉన్న మనిషిని ప్రేమించలేరు, కనబడని దేవుణ్ణి మీరు ఎలా ప్రేమించగలుగుతారు అంటాడు. ఎదుట ఉన్న మనిషిని ప్రేమించలేని వాడు కనబడని దేవుణ్ణి ఎలా ప్రేమిస్తాడు? నేను దేవుణ్ణి ప్రేమిస్తున్నానని చెప్పడం చాలా ఈజీ అయిపోయింది, కానీ ఎదుట ఉన్న మనిషిని ప్రేమించడం చేత కాదు. కానీ దేవుని బిడ్డలు అలా ఉండకూడదు. దేవుని బిడ్డలు హృదయాల్లో ద్వేషము, అసూయ, ఈర్ష్య, కుళ్ళు, కుతంత్రాలు ఇవేవి ఉండకూడదు. ప్రేమ ఉండాలి. హల్లెలూయా. ప్రేమ చేత హృదయాలు నింపబడాలి. ప్రేమించటం, ప్రేమించబడటం నేర్చుకోవాలి. అసలు ప్రేమకు అడ్రస్ ఎవరైనా నీవే అన్నంత స్థాయికి సంపాదించుకోలేవు. ఎంత ప్రేమ కలిగిన మనిషి, ఎంత ప్రేమ కలిగిన వాడు, ఎంత చక్కగా పలకరిస్తాడు. అసలు ఆయన మాటల్లో ఎక్కడ కూడా దాపరికం ఉండదు, అంత ఓపెన్గా ఉంటాడు, అంత ప్రేమగా ఉంటాడు, ప్రేమిస్తాడు, సాయం చేస్తాడు అనే అంత మంచి పేరు తెచ్చుకుందవుగాక. ఆమేన్. తలలో నాలుగుగా ఉండాలి. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు అంటాడు, మీరు లోకానికి వెలుగై ఉన్నారు. అంటే లోకానికి మీరు వెలుగుతూ ఉండాలి, ప్రకాశవంతంగా ఉండాలి, మాదిరిగా ఉండాలి. మీరు మాదిరిగా ఉండాలి. అక్కడ అంటాడు, మీరు లోకానికి ఉప్పై ఉన్నారు అంటాడు. అంటే మన జీవితాలు లోకానికి ఎలా ఉండాలి? ఉప్పుగా, రుచిగా ఉండాలి, రుచిగా ఉండాలి. అలా ఉండడం కోసమే ప్రభు మనల్ని పిలుచుకున్నాడు. మీరు ఇలా చేయండి, మీరు ధన్యులు అవుతారు అని ప్రభు మనకు నేర్పించాడు. ప్రియ దేవుని బిడ్డలారా, కాబట్టి లోకం ఎలా పోతుందో మనకు అనవసరం, కానీ దేవుని వాక్యం మనకి ఏది నేర్పిస్తుందో అది చేద్దాం. మీరు ఒకరి పాదములు ఒకరు కడగవలసినది. చదువుకుందాం, మరి ఒకసారి చదువుకుని ముగించుకుందాం.
పాదములు కడిగి.
పదిహేడవ వచనం, ఈ సంగతులు మీరు ఎరుగుదురు కనుక వీటిని చేసిన ఎడల మీరు ధన్యులగుదురు. ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. ప్రియ దేవుని బిడ్డలారా.